ఈ అమ్మాయి బాగా తప్పతాగి నా లైఫ్ మార్చు దేవుడా అంటూ ఆకాశంలోకి చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఆకాశంలో నుండి ఒక వింత దీపం ఈమె తల మీద పడి కిందకి పడుతుంది. దీంతో ఈమె రక్తం ఆ దీపానికి అంటుకుని అందులో నుండి ఒక వింత మనిషి బయటికి వస్తాడు. ఈమె ఎవరు నువ్వు అని అడగగా, నేను జీనీని, నీకు కావలసిన మూడు కోరికలు కోరుకో తీరుస్తా అని అంటాడు. కానీ ఈ అమ్మాయి ఇతని మాటలు నమ్మక నవ్వుతూ ఉంటుంది. అప్పుడు ఈమె ఇతన్ని ఎగతాళి చేస్తూ, నువ్వు నిజంగా జీనీవైతే నా బ్రేస్లెట్ ను బంగారంగా మార్చు అని అంటుంది. అప్పుడు ఇతను ఒక్క సెకండ్లో ఆ బ్రేస్లెట్ ను బంగారంలా మార్చుతాడు. ఇంకా నీకు రెండు కోరికలు ఉన్నాయి కోరుకో అంటాడు. అప్పుడు ఈమె మొదటి కోరిక వేస్ట్ చేశా అని బాధపడుతూ ఉంటుంది. అయితే రెండవ కోరికగా ఇంకో వంద కోరికలు కావాలి అని అడుగుతుంది. అందుకు జీనీ, ఇది నా నిబంధనలకు విరుద్ధంగా ఉంది, ఇంకో కోరిక కోరుకో అని అంటాడు. అలాగే రెండో కోరిక ఛాన్స్ కూడా వాడేశావు, మూడో కోరిక కోరుకో అని అంటాడు. అప్పుడు ఈమె ప్రపంచంలోనే అందమైన ఏడుగురు అబ్బాయిలు నాకు లవర్గా కావాలి అని అడుగుతుంది. అప్పుడు జీనీ వీళ్ళకన్నా కోట్లు కావాలి అని అడగొచ్చు కదా అని అంటాడు. ఈ లోపు ఈమె నన్ను రిచ్ గాల్గా చెయ్యి అని ఇంకో కోరిక అడగగా జీనీ ఈమె నోరు మూసి అక్కడి నుండి మాయమైపోతాడు. ఆ తరువాత ఈమె దగ్గరికి ఒక అందమైన కుర్రాడు వస్తాడు. తర్వాత స్టోరీ ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.